నమస్కరించి, గాంధారిపురంలో శ్రీ నరసింహ సరస్వతి అనే మహనీయులు ఉన్నారట, వారి అనుగ్రహం వలన నా భర్త మళ్ళీ ఆరోగ్యం కలుగుతుందనే నమ్మకం నాకున్నది. మీరు అనుజ్ఞయిస్తే మేమిద్దరము అక్కడికి పోతాము. అత్తయ్య మామయ్య తమను అనుమతిస్తాను. ఆ స్వామి మహిమ గురించి ఎందరెందరో చెప్పగా విన్నాను. మేము అక్కడికి వెళ్ళటానికి అనుజ్ఞ ఇవ్వవలసింది అని వారి కాళ్ళ మీద పడి వేడుకున్నది. ఆ వృద్ధులు తాము ఆశలు వదులుకున్న బిడ్డ ఎలాగైనా బ్రతికితే చాలని అనుకున్న అనుమతించారు. అనుమతించి అత్త మామలిద్దరూ కూడా తగిన ఏర్పాట్లు చేశారు. ఆమె తన అత్త మామలతో, అత్తయ్య మామయ్య మీరు ధైర్యంగా ఉండండి, ఆ గురుదేవుడే నా భర్తను రక్షించగలడని చెప్పి వారికి నమస్కరించి సెలవు తీసుకుని బయలుదేరింది. ఆ యువతి యొక్క ధైర్యానికి ఆ వృద్ధ దంపతులు అబ్బురపడి, అమ్మాయి అమ్మాయి శ్రీ దత్తస్వామి అనుగ్రహం వలన మా అబ్బాయి చిరంజీవుగాక, అమ్మాయి శ్రీ దత్తస్వామి అనుగ్రహం వలన మా అబ్బాయి చిరంజీవుగాకని సౌభాగ్యవతి భవ సౌభాగ్యవతి భవ సౌభాగ్యవతి భవని హృదయపూర్వకంగా ఆచరించి ఆమెకు వీడ్కోలు చెప్పారు అత్తమామలు. సావిత్రి తన భర్తకు శ్రమ కలగకుండా పల్లకిలో మెత్తని పడక ఏర్పాటు చేసి బోయళ్ళు మెల్లగా నడవమన్నది. ఈ విధంగా వారు మూడు రోజులు ప్రయాణం చేసి గాంధార్య నగరం గాంధార్య నగరము సమీపించారు. సావిత్రికి అక్కడ పల్లకి దింపి సావిత్రి అక్కడ పల్లకి దింపి శ్రీగురుని గురించి విచారిస్తున్నది. అంత దూరం ప్రయాణం చేసి బడసినందువల్ల దత్తునికి రోగబాధలు ఎంతో ఆ రోగబాధ ఎంతో తీవ్రమయ్యాయి. అవసాన దశ సమీపించినట్టుగా అయింది. ఇక ఈయన అయిపోతాడు, అవసాన దశ సమీపించిందా అన్నట్టు అతడి బాధతో గిలగల గిలగలా పడుతున్నాడు, గిలగలాడిపోతున్నాడు. ఆ పలకిలో ఉండి బాధ ఎక్కువైపోయింది, గిలగలాడుతున్నాడు. ఎలాగో పల్లకిని గాంధారీపురం చేర్చి అక్కడ ఒక చోట దింపారు. సావిత్రి త్వర త్వరగా వెళ్ళి శ్రీగురుడు ఎక్కడ ఉంటారని ఆ ఊరు వారిని విచారించింది. వాళ్ళు స్వామివారు అనుష్ఠానానికి సంఘం వద్దకు వెళ్ళారని చెప్పారు. అతని దగ్గర తీసుకుని వెళ్దామని సావిత్రి పల్లకి వద్దకు వచ్చేసరికి దత్తుడు మరణించాడు. దత్తుడు మరణించాడు. పాపం ఆమె గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నది. ఆమె పెట్టుకున్న ఆశలన్నీ పటాపంచలయ్యాయి. ఆ శోకం భరించలేక ఆమె కత్తితో పొడుచుకోబోతే అక్కడ ఉన్న వారందరూ అడ్డు వచ్చి ఆపారు. ఆమె దుఃఖిస్తూ, అయ్యయ్యో అయ్యయ్యో స్వామి, నా గతి నాకిదేమి గతి, నాకిదేమి గతి.
ఓ శ్రీ గురుమూర్తి, మీరు ప్రాణరక్షకులని తలసి గంపెడాసతో ఇంత దూరం కాళ్ళేడ్చుకుంటూ వచ్చాను స్వామి. కానీ నా పని దైవానుగ్రహం కోసము వెళ్ళిన వాని మీద ఆలయం విరిగిపడ్డట్టు స్వామి, దైవానుగ్రహం కోసము వెళ్ళిన వాని మీద ఆలయమే విరిగిపడినట్లు, నీడను చేరబోయిన వాని మీద నీడనిత్యా చెట్టు విరుగుపడినట్లు, మంచి నీటికని మంచి నీటికని పోయిన వాడు ముసల నోట పడ్డట్టు. స్వామి శ్రీ గురుమూర్తి, మీరు ప్రాణరక్షకులను తలంచి గంపటి ఆశతో ఇంత దూరం కాలిడ్చుకుంటూ వచ్చానే, కానీ నా పని దైవానుగ్రహం కోసం వెళ్ళిన వారి మీద ఆలయం విరిగిపడినట్లు, నీడకు చేరపోయిన వాడిపై ఆ మీద ఆ చెట్టు విరిగిపడినట్టు, మంచినీళ్ళకని పోయిన వాడిని ముసల నోటపడ్డట్టు, నా భర్తను బ్రతికించుకోవడానికి ఇక్కడికి వచ్చింది నేను అతన్ని పోగొట్టుకున్నాను. నా గతి పులి బారి నుండి తప్పించుకున్న ఆవు గోమాంసం తినే యవ్వనుడి పాలిట పడినట్టయింది. నాకు తెలియకనే నేను నా భర్తను చంపిందాయినయ్యాను. వృద్ధులైన అత్తమామలకు ఒక్కగానొక్కడైన వారి బిడ్డను దూరం చేసి దేశం కాని దేశంలో దిక్కులేని చావు చచ్చేలా చేసిన దౌర్భాగ్యురాల్ని అని హృదయ విధానంగా ఏడుస్తున్నది అమ్మాయి. అక్కడ చేరిన వారిలో కొందరు, అమ్మాయి నీవలా ఏడ్చినందువలన లాభమే, విధి లిఖితం విష్ణువునైనా విడిచిపెడుతుందా అని తెలియజెప్పాలని చూచారు. కానీ వయసులో చిన్నదైన ఆమెకు అతని సహచర్యంలోని మాధుర్యమైనటువంటి స్మృతులు గుర్తుకొచ్చి ఆమె హృదయాన్ని కలిసి వేస్తున్నాయి. ఆమె దీనాతి దీనంగా వారందరితో, అయ్యల్లారా అయ్యల్లారా, ఇప్పుడు నేనిక్కడ ఇప్పుడు నేనిక్కడ ఎవరండన ఉండాలి? నా ప్రాణనాథులు మరణించాక నేను ఎలా బ్రతికేది? నా భర్త వంటి సుగుణ సంపన్నుడు ఈ లోకంలో మరెవ్వరూ లేరు. చిన్నప్పుడు గౌరీ వ్రతము చిన్నప్పుడు గౌరీ వ్రతము వివాహమయ్యాక భవానీ పూజలు, వివాహమయ్యాక భవానీ పూజలు, అఖండ సౌభాగ్య వ్రతములన్నీ ఎంతో శ్రద్ధగా చేశాను. ఆ పుణ్యమంతా ఏమైపోయింది?
నా మాంగళ్యం రక్షణ కోసం, నా మాంగళ్య రక్షణ కోసం నగలన్నీ వదులుకున్నాను. అందుకు ఫలితం చివరకు నాకు ఈ పసుపు తాడైనా దక్కకపోవటమేనా అని దుఃఖిస్తూ ఆ శవం మీద పడి, స్వామి నన్ను విడిచి ఎక్కడికి పోయారు? మీరు లేకుండా నేను ఎలా బ్రతకగలను? అయ్యయ్యో, ఈ వార్త విన్న వెంటనే మీ తల్లిదండ్రులు మరణిస్తారు. వారి బిడ్డ ఎలాగైనా బ్రతికిస్తానని వారిని నమ్మించి నమ్మబలికి మిమ్మల్ని ఇక్కడ తీసుకువచ్చాను. నేను నేను పని చేసినందువల్ల నేను ఈ పని చేసినందువల్ల ముగ్గురు ప్రాణాలు తీసిన దోషులయ్యారు. నేను ఇప్పుడు వారికి మొక్క ఎలా చూపించేది? అత్తమామలకు మొక్క ఎలా చూపించేది? నేను మీతో వస్తాను అంటూ, స్వామి నేను కూడా మీతో వస్తానంటూ హృదయ విధానంగా శోకిస్తూ ఉన్నది ఆమె. ఎంతలో అక్కడకు మెడలో రుద్రాక్షమాలలు ధరించి, చేతిలో త్రిశూలము, శరీరములో నిండా శరీరం నిండా ధరించినటువంటి ఆ యొక్క మెడలో రుద్రాక్షమాలలు, చేతిలో శూలము, శరీరం నిండా భస్మం ధరించిన ఒక తపస్వి వచ్చి సావిత్రికి ఇలా వివేకం ఉపదేశించాడు. పిచ్చిదానా, నీవెలా ఏడ్చి ఏమి ప్రయోజనం? నొసట రాత మారదు కదా ఎంత ఏడ్చినా. పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? ఈ భూమి మీద చనిపోకుండా శాశ్వతంగా ఎవరు నిలుస్తారు? అయినా ఇతను ఎక్కడికి పోయాడు అనుకుంటున్నావు? ఒక్కసారి ఆలోచించు, ఎక్కడ పోయాడు ఇతను? అసలు నీవెవరు, ఎక్కడి నుండి వచ్చావో చెప్పు. ప్రవాహంలో ఎక్కడి నుండో వచ్చి కలుసుకున్న కట్టెలలాగా భూమిపై జీవులు కలుసుకుంటూ ఉంటారు. కొద్ది సమయం కాగానే అలా విడిపోతారు. పక్షులు సంధ్యాకాలం గూటికి చేరుకున్నట్టు జీవులు మళ్ళీ ఎక్కడి నుండి వచ్చినవో అక్కడికి చేరతాయి. నీటి నుండి వచ్చే బుడగవలే ఈ శరీరాలు వచ్చి కొంతసేపుండి మరలా నశించిపోయేవి కదా. పుట్టేవాడు చనిపోయేవాడు వాటిలో ఎక్కడున్నారు? అతడెవడు? మాయావసులై అలాంటి జీవులను నావి నా వాళ్ళు అనుకోవటం ఒక భ్రాంతమ్మా. ఇతని తత్వం ఆలోచించకుండా ఈ శరీరమే నీ భర్తని అనుకుంటున్నావు. జీవుడు కర్మ వలన శరీరం ధరిస్తాడు. కర్మ త్రిగుణాలను కర్మ త్రిగుణాల వలన ఏర్పడిన శరీరం సుఖదుఖాలు కలిగిస్తుంది. గుణాలన్నీ మాయ వలన, ఈ గుణాలన్నీ మాయ వలన పుట్టుక కనిపిస్తాయి తప్ప, ఇవన్నీ కూడా ఈ గుణాలన్నీ మాయ వల్ల పుట్టుక ఉన్నట్టుగా కనిపిస్తాయి తప్ప, కానీ నిజానికి లేనే లేవు. పుట్టుక లేదు, మరణం లేదు.
నిజానికి అవి లేవమ్మా తెలుసుకుంటే. త్రిగుణాత్మకమైంది మాయే గాని ఆత్మ కాదు. త్రిగుణాత్మైనది మాయే గాని ఆత్మ కాదు. పుట్టిక చావు మొదలైన వికారాలు లేని ఆత్మకు త్రిగుణాలతో ఎట్టి సంబంధము లేదు. ఆ జీవుడు ఆ జీవుడు అవిద్య వలన కర్మబంధంలో చిక్కి ఈ సంసారంలో పడి ఈదలాడుతున్నంత వరకే సుఖదుఖాలు అనిపిస్తాడు. మృత్యు అంటావా, సుదీర్ఘమైన ఆయువు గల దేవతలు కూడా కల్పాంతంలో నశించవలసిందే. ఇక మానవుడి సంగతి చెప్పాలా? కాలం వలన పుట్టి కాలం వలన పుట్టి దానికి అధీనమై ఉన్న ఈ శరీరం స్థిరంగా ఉండటం ఎలా సాధ్యం? ఇలా కాలము కర్మ మరియు త్రిగుణాలకు లోబడి ఉన్న ఈ భౌతిక శరీరము పుట్టినందుకు సంతోషం గాని మరణించేందుకు దుఃఖించ దుఃఖిం దుఃఖం గాని పొందవలసిన పని లేదమ్మా. గర్భంలో పడినది మొదలు ముసలి వాడయ్యే వరకు వెనక చేసుకున్న కర్మను అనుసరించి ఎప్పుడో ఒకప్పుడు మరణించక ఎవరికి తప్పదు. ఆ ఈ యొక్క మధ్యకాలంలో ఎవరైనా వారి విధి రాతలను అనుసరించి ఎక్కడో ఎక్కడో ఏ సమయంలో ఎలాంటి సుఖదుఖాలు అనుభవించాలో అట్టివి ఎవరైనా అనుభవించవలసిందే గాని వాటిని నివారించటం ఎవరి తరం కాదు. ఎప్పుడైనా ప్రాయశ్చిత్త కర్మల ద్వారా దుష్కర్మలను నశింప చేసుకోవచ్చు, కానీ కాలగతిని నియమించటం ఎవరి తరమే కాదమ్మా. ఇప్పటి మీ సంబంధము నిజమైతే ఇప్పటి మీ సంబంధం నిజమైతే గత జన్మలో నీకెవరితో ఎట్టి సంబంధం ఉన్నదో చెప్పగలవా? లేక వచ్చే జన్మలో నీకేం జరుగుతుందో చెప్పగలవా? ఇది ఆలోచించకుండా వ్యర్థంగా బాధపడతావెందుకు? రక్తము, మాంసము, శ్లేషము మొదలైన ధాతువులతో చేయబడిన ఈ పాంచభౌతిక శరీరం నేను నాది, నేను నాది అనుకోవటం సరైనా? అనుకోవటం సరేనా? ఎంతకు నువ్వు శోకించి ఇటువంటి ఎంతకే నువ్వు శోకించేది ఇటువంటి తోలు బొమ్మ కోసమే కదా. ఇకనైనా ఈ శ్లోకాన్ని నిగ్రహించుకుని ఈ జన్మ చక్రం నుండి బయటపడే మార్గం ఆలోచించుకో అన్నాడు యతి. ఆ బోధ విని సావిత్రి కొంచెం తమాయించుకుని ఆ ముని పాదాలకు నమస్కరించి, స్వామి స్వామి నాకెలాగైనా తరుణోపాయం చెప్పండి, మీరు చెప్పినట్టే చేస్తాను. దయాసాగరా, నాకు నీవే తల్లివి తండ్రివి, నీవే తల్లివి తండ్రివి, నేను ఈ సంసారం నుండి తరించే మార్గం ఉపదేశించండి అని వేడుకున్నది. కాస్త దుఃఖం తగ్గింది. శ్రీ దత్తాత్రేయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యై నమః. అధ్యాయం ముప్పై ఒకటి. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఆ తర్వాత.